ఈ ఈ ప్రపంచమంతా శక్తి స్వరూపము, ఆ శక్తే మనం దేవుడు అనుకుంటుంటాము అని నేను ఫిజికల్గా ఎక్కువ గుళ్ళకి వెళ్ళడం, ఫిజికల్ భజనలు ఈ వీటికంటే కూడా మౌనంగా ఏ పని చేసినా భగవదార్పణం అనుకుంటూ చేస్తూ భగవంతుణ్ణి స్మరించుకుంటూ గత ఐదారు సంవత్సరాల నుండి నేను గరికపాటి వారి ప్రవచనాలు వింటున్నప్పటి నుంచి గురుజీ నేను దై దైవనామ స్మరణ చేస్తూనే ప్రతి క్షణము ఏ పనైనా చేసేదాన్ని. నాకు తెలిసి నా జీవితంలో సక్సెస్ ఇంత అర్లీ ఏజ్లో అన్నీ సెటిల్ అవ్వడం అనేది ఆ దైవనామ స్మరణ ఫలితమే అని అనిపించింది గురుజీ. అది అయిపోయి నా అదే నా బాబు మా బాబు చదువు కొలిక్కి వచ్చి మేము ఇల్లు కట్టుకొని అన్ని రకాలుగా ఓకే ఫిజికల్గా సొసైటీకి సరిపడా మేము ఓకే అనుకున్నప్పుడు ఇంకా చాలు, ఇంకా తాపత్రయాలు ఆరాటాలు వద్దు, ఇంకా భగవంతుడికి సన్నిధికి చేరుకోవాలి అనుకుంటూ నేను ఏదో ఈ స్తోత్రాలు చదువుకుంటూ దైవానికి దగ్గరికి రావాలి అనుకునే టైంలో మీ వీడియోస్ చూశాను. హిందూ ధర్మము పరిరక్షణ బాధ్యత మన మీద ఉంది, ప్రతి హిందూ మీద ఉంది అని నేను చూశాను. నాకు అప్పుడు ఏమనిపించిందంటే ఆ కృష్ణుడు నువ్వు నేను సన్యాసం తీసుకొని ధ్యానం చేసుకుంటే మోక్షం వస్తుంది కదా, యుద్ధం ఎందుకు చేయాలి అని అడుగుతాడు కదా అర్జునుడు. అప్పుడు లేయి, నీ కర్తవ్యం నువ్వు చెయ్యి, ఆ మోక్షం సన్యా అది కర్మ సన్యాస యోగము కర్మయోగము అని చెప్తాడు కదా గురుజీ. మీరైతే నిజంగా మాకందరికీ ఇలా చెప్పినట్టు అనిపించింది మీ వీడియోస్ ద్వారా. మీరు ఏం చేస్తున్నారు, మీరు మీ మోక్షము మీ ధ్యానము అయితే హిందూ ధర్మాన్ని ఎవరు కాపాడతారు, మీ వంతు బాధ్యత మీరు చెయ్యండి, మీ పిల్లలకి మీ నెక్స్ట్ జనరేషన్స్కి మన కల్చర్ ఫార్వర్డ్ చేయండి, మీరు అందించకపోతే ఎవరు అందిస్తారు అని మీరు మమ్మల్ని తట్టి లేపినట్టు అనిపించింది గురుజీ మాకు అవి చూసిన తర్వాత. మీరు అదే అన్నీ మీ బాధ్యత ఉంది, మీకు మీ కుటుంబ బాధ్యతనే కాదు మీకున్నది, ఈ బాధ్యత కూడా మీ పైనే ఉంది అని అనిపించింది. ఆ మరి రెండింటిని బ్యాలెన్స్ చేసి అంటే ఈ హిందూ ధర్మ ప్రచారం వైపు అంటే ఇప్పుడు మీరు మీరంటే అన్ని అధిగమించిన వాళ్ళేమో మరి. ఇప్పుడు ఎంతో హృదయంలో అగ్నిబాండం ఉంటే తప్ప ఇంత ఫైర్ రాదు, ఇంత ఫైటింగ్కి మీరు ముందుకు పోరు. ఒక దావానలము ఉంటే తప్ప మీ సొసైటీ కోసం ప్రాణాలు పెట్టినంతనే మీరు చేస్తున్నారు, ఆ అంత చేస్తున్నారు. అది ఎందుకు? ఏ ధ మన ధర్మంలో సాల్వేషన్ అనేది ఉంది ప్రతిదానికి, అది అన్ని తరాల వాళ్ళు తెలుసుకోవాలి. అది కనుమరుగైపోతే జీవితంలో పడి మునిగి లేస్తూనే ఉంటారు తర్వాత తప్ప సాల్వేషన్ వైపుకు పోలేరు యువత కానీ ఎవరైనా కానీ. ఆ సాల్వేషన్ మన ధర్మంలోనే ఉంది, అందుకని ఈ ధర్మాన్ని కాపాడుకోవాలి అనే మీ తపన, మీ ఆవేదన, అది నాకు అర్థమైంది గురుజీ, అది నాకు అర్థమైంది.
అంతే.
ఆ దాంట్లో ఇప్పుడు మీరంటే కొంచెం అతీతంగా మెచ్యూర్డ్గా ఉండి ఏమన్నా అధిగమిస్తున్నారేమో ఆ దావానలాన్ని. ఇంత ఇంత పెట్టుకొని కూడా మీరు ఇంత హాయిగా ప్రాసలతో జోకులు వేస్తూ నవ్విస్తూ చేస్తున్నారు.
ఇలా పూజ చేసుకుంటూ
కానీ మేము మే మాలాంటి సామాన్యులము ఒకవైపు ఈ బాధ్యతలు అంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎప్పటికప్పుడు మాకు ఆ తపన ఉంటేనే కదా గురించి మేము ఫైర్ అవ్వగలుగుతాం మీ వీడియోలు చూసి.
నేను కాదు, ఫోన్ నెంబర్ తెలుసుకుని తెలుసుకుని వచ్చేసి.
అది చేస్తూ మరి ఆ! ఆ! అది చేస్తూ మళ్ళీ మేము మా ప్రశాంతమైన దైవ ధ్యానం, మోక్ష మార్గంని మేము ఎట్లా చూసుకోవాలి? ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి గురూజీ?
The conclusion of this question, how to balance the both our emotions and our devotion.
ఆ! హ్మ్. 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 అవును.
That is what your question, correct?
అవును. అవును.
విషయం ఏంటంటే, మనం కృష్ణుడు అర్జునుడితో చెప్పాడు, నీవు చేయకున్నను ఇక్కడ బతుక, నీవు యుద్ధం చేయకున్నను ఇక్కడ బతుకగల వారెవ్వరూ లేరు.
హ్మ్.
అలాగే చూడు చూడు చూడు
ఒక్క సెకండ్ గురూజీ.
నమస్తే సార్, నమస్తే సార్, ప్లీజ్ అమ్మ క్వశ్చన్ ఆన్సర్ చెప్పేస్తాను, మీరు వినేయండి. ఎందుకంటే నేను వీళ్ళ ఎఫెక్ట్ వల్ల కృష్ణుడికి ఇంకా నివేదన లేదు, హారతి లేదు, మాకు నీరసం వస్తుంది. ఈ లోపల మా రెడ్డి రసం తెచ్చాడు, కానీ వాడు తెచ్చింది చల్లారిపోద్ది, నేను తినేసరికి తెల్లారిపోద్ది.
<chuckles>
టైంకి రైము లేకపోతే అది క్రైము. నేను ఇప్పుడు అన్నంలో పిండుకుంటే లైము. సార్ మీరు వినండి, కాసేపు ఉండండి అమ్మ, వినండి. విషయం ఏంటంటే, బ్యాలెన్స్ అనేది ఎలా చేయగలుగుతామంటే, కృష్ణుడు అర్జునుడితో చెప్తాడు, కర్తవ్యము నీ వంతు, కాపాడుట నా వంతు. Do your duty but don't expect fruits. అలా ఇప్పుడు మీకేం కావాలి అని ఏమన్నా నన్ను అడగండి, Zero answer.
మీకేం కావాలి?
నా దగ్గర జీరో ఆన్సర్ ఉంటుంది.
అంటే హిందుత్వం ప్రజ్వరిల్లాలని కూడా లేదా మీకు కోరిక?
ఆహా, నా వ్యక్తిగతం కాదు కదా అది, అదే వ్యక్తిగత.
ఆ! హ్మ్.
నా వ్యక్తిగతంగా ఏమన్నా కావాలని నేను కృష్ణుడికి నేను దండం పెట్టేది ఏంటంటే, స్వామి నేను బాగా చదువుకునేటట్టు, బాగా వినేటట్టు, బాగా పాడేటట్టు, బాగా రాసేటట్టు ఇవి అడుగుతారు. ఎందుకని నా దగ్గర వందల వేల పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మనం పైన బోల్డన్ని పుస్తకాలు చదివించాను కదా మీతో. అలా చదవడం చాలా ఇష్టమైన పని నాకు. కానీ చదవాలంటే టైం ఉండాలా, ఓపిక ఉండాలా. నిన్న బో ఎవరో వచ్చారు, వాళ్ళని మార్నింగ్ టెన్కి రమ్మంటే సాయంత్రం నాలుగుకి వచ్చారు. నేను అప్పుడే భోజనం చేశాను, నిద్రలేదు. ఆ ఎఫెక్ట్ అంతా రాత్రి మీద పడి, ఆ రాత్రి పగటి మీద పడి ఫిజికల్ మెంటల్ ఇబ్బంది పడుతుంది. కానీ నిన్న వచ్చిన వాళ్ళు ఎవరు? అడవి పిల్లలు. శ్రీశైలం అడవుల్లోంచి ఆ పిల్లలు సైకిల్ వేసి తీసుకొచ్చారు. వాళ్ళు రోజుకి నూట యాభై కిలోమీటర్లు తొక్కుతారు సైకిల్. ఇంతంత పిల్లలు. మళ్ళీ వాళ్ళు టైం ఇవ్వద్దా? టైం ఒకటి ఇవ్వలేదు, గిఫ్ట్లు ఇచ్చి ఊరుకోలే. ఓ పదివేలు డబ్బులు కూడా ఇచ్చాం ఆ పిల్లలకి బట్టలు కొనుక్కోవడానికి.
అంటే మనం ఎంత చేయగలమో అంత చేయాలి. ఎందుకు చేయాలి? ధర్మం కోసం. కానీ వ్యక్తిగతంగా మనిషి ఏం చేయాలి? తన మోక్షం తను చూసుకోవాలి. ఇల్లు వదిలి వచ్చేసి ఈ కాషాయం ఎందుకు ధరించాను? నా మోక్షం కోసమే. మరి ఉండొచ్చు కదా మూల. నీకు పుస్తకాలంటే ఇష్టం చదువుకోవచ్చు, పాడుకోవడం ఇష్టం పాడుకోవచ్చు. కానీ నాకు నిద్రపోవడం కూడా ఇష్టం ఉండదు. ఇవాళ ఎవరన్నా తెల్లారు లేస్తారు కదా, నేను తెల్లారు ఆరున్నరకి పడుకున్నా, ఓ రెండు గంటలు ఏమో పడుకున్నా, లేచాను, మళ్ళీ అన్నీ చేసుకున్నా, ఇంకా బ్యాలెన్స్ ఉందనుకో చేస్తాను. విషయం ఏంటంటే ఇల్లు తగలబడిపోతుంది. నేను ఇప్పుడు టీవీ చూస్తానంటారా ఎవరన్నా? సీరియల్ చూస్తాను, సెల్ ఫోన్ చూస్తానంటారా? తగలబడిపోతుంటే, అలా దేశం తగలబడిపోతుంటే, ధర్మం వ్యధ చెందుతుంటే నేను ప్రశాంతంగా ఎలా పాటలు పాడుకుంటాను? నేను ప్రశాంతంగా ఎలా నిద్రపోతాను? ఏమిటి తగలబడిపోవడం అంటే? ఇందులో ఉన్న అమృతం తెలియక రెండు మృతకలేబరాలను మొక్కుతున్నారు. స్పష్టంగా చెప్పారు, ఇతని కంటే మరి దైవముగానము ఎచ్చట వెదికిన ఇతడే, తిరువేంకట విభుడు ఇతడే. ఇతడే అని ఎవరిని చూపించారు అన్నమయ్య?
వెంకటేశ్వర స్వామి.
ఇతడు అని అన్నారంటే అర్థం ఏంటి? అతను పురుషుడు అని. మళ్ళీ అన్నమయ్య కీర్తనలో మళ్ళీ చెప్పారు ఏమని? పరమ పురుషుడు గోపాల బాలుడైనాడు. మళ్ళీ డూ వచ్చిందా? రాత్రి నేను ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టాను, హాయ్ గొర్రెలు, మీ దేవుడు నిరా అంటే మీ క్వశ్చన్ కూడా ఆన్సర్, మీ దేవుడు రూపం లేనివాడు అంటారు కదా అంటారు కదా మరి వాడు పురుషుడా స్త్రీయా? మీరు కూడా డూ అంటారు కదా, రూపం లేని వారికి డూ అని ఎలా యాడ్ చేస్తారు చివర?
పురుషుడని.
యెహోవా వచ్చాడు అంటారు కదా, పురుషుడా స్త్రీయా తెలియకుండా వచ్చాడు అని అనకూడదుగా.
వచ్చారు అనాలి గౌరవార్థం.
వచ్చారు.
వాళ్ళ దాంట్లో డూ ఉంది, అవునా? అంటే వాళ్ళకి క్లారిటీ లేదని అర్థం. మనకి క్లారిటీ ఉంది చాలా స్పష్టంగా. స్త్రీ పుంరూప గోవింద శివకేశవమూర్తి గోవింద వజ్రకవచధర గోవింద వరాహమూర్తి గోవింద.
శంఖ చక్రధర గోవింద, శాంక గదాధర గోవింద, విరజాతీర్థ గోవింద, విరోధి మర్దన గోవింద. స్పష్టంగా ఒక్కొక్క మాటలో వచ్చేసింది. ఆయన శంఖాన్ని ధరించి ఉంటాడు, ఆయన పరమ పురుషుడు, విరజాతీర్థంలో వైకుంఠంలో ఉంటాడు. మనకు అడ్రస్ ఉంది, మనకు క్లారిటీ ఉంది. అందుకని మీరు ఇంటి విషయము లేదా వ్యాపార విషయము, సంసారము అది భగవంతుడిది, నేను గెస్ట్ని. ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు కుర్చీ పట్టుకెళ్తారా? పట్టుకెళ్తారు. ఎందుకు పట్టుకెళ్తారు? మీకు తెలుసు కుర్చీ మాది కాదు అని. దాని మీద మీకు ఏ ఎఫెక్షన్ ఉండదు. ఇదే క్వశ్చన్ నన్ను సిగ్నేచర్ ఛానల్లో వాళ్ళ బాస్ అడిగాడు, ఏం స్వామి ఎప్పుడు ఇట్లా ఆనందం ఎట్లుంటారు? ఓ పక్కన గొర్రెలు తిడుతుంటాయి. రాత్రి ఒక వీడియోలో చూశాను, హనీ జాన్సన్ అని, ఆయనకి అసలు పేరు మరుగుదొడ్డి, వాళ్ళ నాన్న పెట్టిన పేరు మహేషు. అతను నన్ను ఈ రాధా మనోహర్ గాడు అది ఇది చాలా అద్భుతమైనటువంటి బైబిల్ లాంగ్వేజ్లో తిట్టాడు. ఇప్పుడు నేను కూడా హనీ జాన్సన్ గాడు అనొచ్చుగా, అన్నాం. అతను మనవాడే కదా, అతనే వేరే వాళ్ళకి పుట్టలే కదండి. ఇంటి పేరు సేనాపతుల, ఇప్పటికీ ఆధార్ కార్డులో అదే ఉంటుంది, మహేషు అలియాస్ మరుగుదొడ్డి, సారీ హనీ జాన్సన్. అతనికి విషం ఎక్కడం వల్ల ఆడు వీడు పిచ్చుడు ఏవో పిలకగాడు ఏవో తిట్టేశాడు. మనవాడే అతను. విపి రెడ్డి, విపి అంటే మళ్ళీ వేరే విపి కాదు, విజయప్రసాద్ రెడ్డి. అతను కూడా ఏదో తిట్టాడు. కొందరైతే మనం ఫోన్ ఎత్తగానే తిట్టేస్తుంటారు. ఈ దిగజారిపోవడం కారణం ఏంటి? వాళ్ళ మస్తకంలోకి బైబిల్ అనే పుస్తకం ఎక్కడం వల్ల. మరి మనం ఎందుకు ప్రశాంతంగా ఉంటాం? మీ క్వశ్చన్ అదే కదా. ప్రశాంతంగా ఉండడానికి కారణం ఏంటి ఇంత ఒత్తిడిలో కూడా అంటే భగవద్గీత మనకి ఎక్కడం. భగవద్గీత ఏం చెప్పారు? మమైవాంసో జీవలోకే. చెప్పండి అందరూ, మమైవాంసో
మమైవాంసో జీవలోకే
జీవలోకే
మమైవాంసో జీవలోకే
మమైవాంసో
జీవలోకే
జీవలోకే
జీవభూత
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 సనాతన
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 మనఃషష్టాని
మనసస్థాని
మనసష్టాని
ఇంద్రియాణి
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 ప్రకృతిస్థాని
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 కర్షతి.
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 కర్షతి అంటే ఫైటింగ్. ఎవరితో ఫైటింగ్ చేస్తున్నాం మనం? మన ఇంద్రియాలతో, మన మనసుతో చేస్తున్నాం. మన ఇంద్రియాలతో మనసుతో చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం? ప్రకృతిలో ఉన్నాం. ఈ ఫైటింగ్ చేయకుండా ఉండాలంటే ఆయన పాదాలు పట్టుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన శ్లోకంలో పైన లైన్లో అర్థం ఏంటంటే అందరూ నా అంశలే అన్నాడు కృష్ణుడు. ప్రతి జీవి, every living being is my part and parcel.
అందరూ ఆయన అంశాలైతే, అందరూ ఆయన అంశాలైతే ఇప్పుడు మనకి శత్రువులు ఎవరు? ఈ పిల్ల మనకి ఎలా శత్రువు అవుద్ది? శంకర్ నాకు ఎలా శత్రువు అవుతాడు? హనీ జాన్సన్ నాకు ఎలా శత్రువు అవుతాడు? అందరూ కృష్ణుని అంశలే కదా. వాళ్ళ బొకడా బైబిల్ అంటే అన్యుల్ని పోలి ఉండరాదు అంటాడు వాడు. వాళ్ళ దేవుడే రాసుకెళ్ళి, ఎందుకంటే వాడు విడగొట్టాడు సొసైటీని, అన్యులు అని విశ్వాసులు అని. అసలు భగవంతుడికి ఎలా ఉంటుందా? కాబట్టి జ్ఞానాద్దైవతు కైవల్యం. కాబట్టి మీ మీ ఉద్యోగము, మీ వ్యాపారము, మీ సంసారం అన్నీ చేయాలి, కానీ ఏది నాది కాదు. కుర్చీ మీద మీకు ఏ ప్రేమ లేదు కదా ఇప్పుడు, హట్టెవరు కదా వెళ్ళేటప్పుడు సేమ్ అంతే. నేను ఇదే మాట చెప్పాను ఆ సిగ్నేచర్ ఓనర్కి, ఎంత ఆనందంగా ఉంటారంటే, అవును మీ ఆఫీస్ చాలా బాగుంది, ఈ చైర్ చాలా బాగుంది, ఈ స్టూల్ చాలా బాగుంది, కానీ నాకు దీంతో ఏ సంబంధం లేదు.
కుర్చీ పైన ప్రేమ లేదు, కానీ మనం కూర్చోవడానికి అదే ఆధారం.
అంతవరకే. దాంతో నువ్వేం కాపురం చేయవు. కాపురం చేసి మొగుడిని పిల్లాన్ని వదిలేస్తుంటే ఇది ఆధారమే, నా బొంద ఆధారం. ఓ జోక్ చెప్పినా మీకు అర్థమవుద్ది. కొత్త కోడలు వచ్చింది, అత్తగారు చాలా స్ట్రిక్ట్. ఇదిగో నేను చాలా స్ట్రిక్ట్. చెప్పండి అత్తగారు, ఇప్పుడు నేను చైర్లో కూర్చున్నా అనుకో, నువ్వు ఏడ కూర్చుంటావు?
కింద కూర్చో.
నేను పీట వేసుకుని స్టూల్ వేసుకుని కింద కూర్చుంటాను అత్తగారు. సరే, మరి ఒకవేళ నేను స్టూల్ మీద కూర్చుంటే నేను చెక్కపీట వేసి కింద కూర్చుంటాను అత్తగారు. మరి నేను పీట మీద కూర్చుంటే నేను చాపేసి కింద కూర్చుంటాను అత్తగారు. మరి నేను చాప మీద కూర్చుంటే నేల మీద కూర్చుంటాను అత్తగారు. మరి నేను నేల మీద కూర్చుంటే గొయ్యి తీసి అందులో కూర్చుంటాను అత్తగారు. ఒకవేళ నేను గొయ్యిలో కూర్చుంటే నేను కప్పెట్టేసి పైన కూర్చుంటాను అత్తగారు. అంటే తెగేదాకా లాగడం అనమాట. అలా అతికిపోతే చితికిపోతాం. ఏ విషయంలో అతికిపోకూడదు. భగవంతుడి మీద భారం వేయాలి, మన పని మనం చేయాలి, అంతే. అమ్మా భగవంతుడు ఉన్నాడు, ఆయనకు రూపం ఉంది, ఇదిగో ఎలా ఉంటాడు. అంగం హరే పులక భూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం
భూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల
అంగీకర
కృతాఖిల అంగలీలా మంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ.
విభూతిరపాంగలీలాం మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః.
ఎంత అందంగా ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు
ఎనిమిదేళ్ల వయసులో శంకరాచార్యుడు
కదా మరి కదా. కాబట్టి అటువంటి గొప్ప వాళ్ళు నడిచిన నేల మీద మనం పుట్టాం. We are fortunate. అందుకని మనం ఏది టెన్షన్ తీసుకోకూడదు. స్వామి నీ ఇష్టం స్వామి అనగలిగామా అప్పుడు శరణ్యము, లేకపోతే మన బతుకు అరణ్యము. అర్థమైంది మీకు? అన్నీ నువ్వే అంటే శరణ్యం, లేకపోతే అరణ్యం. అమ్మ ఉన్నా మరి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా హరే కృష్ణ.
గోవింద.
మనకి స్వామి చేసుకుంటాను కలిసి.